అమలు కాని హామీలతో వస్తారని పలమనేరు MLA Venkatagoud అన్నారు. పెంచిన పెన్షన్లను పంపిణీ చేశారు. ఎన్నో సంక్షేమ పథకాలు, నవరత్నాల ద్వారా ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చిన ఘనత జగన్కే దక్కిందన్నారు. ప్రాణం పోయినా జగన్ మాట తప్పడని, అటువంటి వ్యక్తిని మళ్లీ సీఎంని చేసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో పెన్షన్ ఇవ్వాలంటే జన్మభూమి కమిటీల సిఫార్సు మేరకు ఇచ్చేవారని, కానీ ఇప్పుడు అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తున్నామని ఆయన తెలియజేశారు.
సభావేదిక పైన ఆహ్వానిస్తున్నాం.
నిజం చెప్పండి, కేవలం ఎన్నికల కోసం ప్రజలను మోసం చేయాలని ఒక ఆలోచనతో తప్ప మరొక ఆలోచన చంద్రబాబు నాయుడుకి, తెలుగుదేశం పార్టీకి చిత్తశుద్ధి లేదు, లేదు, లేదు. గుర్తుపెట్టుకోండి నేను కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, ఈరోజు మిమ్మల్ని మేము అడుగుతున్నాం, నన్ను మీరు ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత ఈరోజు పలమనేరు మున్సిపాలిటీలో కావచ్చు, అదేవిధంగా రూరల్ మండలం నుంచి అందరూ ఇచ్చేశారు. అందరినీ అడుగుతున్నా, ఎమ్మెల్యే కాకముందు నన్ను చూశారు, ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా నేను ప్రతి గడపకు వచ్చానా లేదా తల్లిని అడుగుతా ఉన్నా. నేను ప్రతి గడపకు వచ్చి ఏ సమస్య ఉన్నా అడిగి అధికారులకు చెప్పి ఆ సమస్యను అక్కడే పరిష్కరిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? గతంలో ఎప్పుడైనా సరే మీరు తెలుగుదేశంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు,
పలమనేరు ఇన్ఛార్జిగా కూడా 2-2.5 సంవత్సరం కొనసాగుతూ ప్రజలకు సేవ చేసుకుంటూ రావటం జరిగింది. కానీ ఆ తర్వాత మీకు అన్ని విషయాలు తెలుసు. నా మీద ఎన్నికల్లో గెలుపొందినటువంటి ఎమ్మెల్యే గారు తర్వాత కూడా తెలుగుదేశంలోకి రావటం, తెలుగుదేశంలో ఆయన మినిస్టర్ కావటం.
నిజం చెప్పండి, కేవలం ఎన్నికల కోసం.